నాయకుడంటే జనం కోసం ఆలోచించాలి. ప్రజల బాగు కోసం అహర్నిశలు కష్టపడాలి. అలా ఆంధ్రప్రదేశ్ కోసం, అభివృద్ధి కోసం, అందరి సంక్షేమం కోసం కృషి చేస్తున్న ఏకైక నాయకుడు జగనన్న. కేంద్రం నుంచి ఏపీకి దక్కాల్సిన నిధులు, పెండింగ్ బకాయిల కోసం ఒక్కడై యోధుడై ఢిల్లీ వెళ్లి అలుపెరగకుండా పోరాడుతున్నారు. కానీ అదే ప్రతిపక్ష నేత చంద్రబాబు మాత్రం తన స్వార్థం కోసం, తన రాజకీయ భవిష్యత్తు కోసం, తమ పెత్తందారుల బాగు కోసం, దోచుకుని దాచుకునే తమ పచ్చదండు కోసం విలువలకు తిలోదకాలు ఇచ్చి ఢిల్లీలో చక్కర్లు కొట్టాడు. అనైతిక పొత్తులతో ఎలాగైనా అధికారం చేజిక్కించుకుని తన దోపిడీ ముఠాకు దోచిపెట్టేందుకు జిత్తుల మారి నక్కల ఎత్తులు, అక్రమ పొత్తుల కోసం ఢిల్లీలో పొర్లు దండాలు పెట్టాడు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నిజమైన ప్రజానాయకుడు ఎవరో తెలుసు. చంద్రబాబు కుట్రలు, కుతంత్రాలు, మోసాలు, వెన్నుపోట్లు ఎవరూ ఇంకా మర్చిపోలేదు. అందుకే తమ బతుకుల్లో వెలుగులు నింపుతున్న జగనన్నని గుండెల్లో పెట్టుకుని చిల్లర చంద్రబాబు ముఠాను చీదరించుకుంటున్నారు. మళ్లీ వచ్చేది మన జగనన్న ప్రభుత్వమేనని డంకా బజాయించి మరీ చెప్తున్నారు.